పద్మిని, ఇదంతా వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చందు ఈ మాట విన్నాడంటే చాలా ఆనందపడతాడు. రా పద్మిని.
నన్ను క్షమించండి.
పర్వాలేదు, అరవింద్ అంతా చెప్పాడు. తను చెప్పిందంతా నిజమవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే ఓకే ఓకే, ఇంతటితో ఈ సమస్య తీరిపోయింది. ఇక మిగిలిందల్లా అమృత సమస్య ఒక్కటే. ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి నేను చంద్రు కనిపిస్తే చాలు స్కూటర్ తో గుద్ది చంపేస్తానంటుంది. ఒకటి, తన దగ్గర స్కూటర్ అయినా లేకుండా చేయాలి, లేకపోతే వీడి నుంచి పెళ్ళైనా చేయాలి.
రే ఊరుకోరా.
రే రే నోర్మీరా, ఇంకా నీ పెళ్లి ఆలస్యం చేయడం మంచిది కాదు. వెంటనే అమ్మా నాన్నలతో మాట్లాడి వీళ్ళ పెళ్లి ఏర్పాటు చేయాలి.
అది లెక్క.
పద. శ్రీ వాకాడ రాజశేఖర్ గారి అమ్మాయి అమృతను శ్రీ వాకాడ అరవింద్ ఫ్రెండ్ చంద్రుకిచ్చి పెళ్లి చేయమని కళ్ళల్లో ఆనంద బాష్పాలతో అడుగుతున్నాం. కాదనకండి ఫాదర్.
నేను కాదంటే మాత్రం నువ్వు ఊరుకుంటావట్రా? Okay proceed.
చూడు రౌడీ సిస్టర్, నువ్వు కొంచెం సిగ్గుపడితే రెండు మంచి మాటలు చెప్తాను. ఆ చాలు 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 చాలు. జిలేబీ లాంటి అబ్బాయిని గులాబీ లాంటి నీ చేతిలో పెడుతున్నావు.
ఇప్పటి వరకు ఏ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడలేదు. శ్రీరామచంద్రు లాంటి వాడు ఏం చేసుకుంటావో ఏంటో. తీసుకోండి నాన్న.
తీసుకోరా.
Thank you.
No, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. మామయ్య ఊ అంటే మీరిద్దరు గంగిరెద్దులా తల ఆడిస్తూ నిలబడ్డమేనా? అమ్మా అమ్మా అమ్మా, చిన్నప్పటి నుంచి అమృత నాకే సొంతం నాకే సొంతం నా మనసులో ఎన్నో ఆశలు పెట్టుకుని పెరిగానమ్మా. ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి దాన్ని పెళ్లి చేసుకుంటాను అంటుంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా?
బుద్ధి లేకుండా మాట్లాడకు. అరవింద్ని ఎదిరించి పెళ్లి చేయగలవా?
అది కాదండి, సొంత మేనత్త కొడుకు వీడుండగా వేరెవరికో ఇచ్చి దాన్ని పెళ్లి చేస్తానంటే ఎలా?
నువ్వు నోరు మూయవే. వాడు వైపు మండిపోతుంటే నువ్వు పెట్రోల్ పోస్తున్నావా?
చాలు, ఇక మీద ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు.
అమృత, అమృత.
ఏంటదినా?
హే, నువ్వు ఇక్కడున్నావా?
అవును. అదేంటదినా, నువ్వు వంటగదిలో కూడా వస్తావా? నీకు వంటొచ్చా?
వచ్చు, కానీ నేను చేస్తే ఎవ్వరూ తినలేరు.
పాపం మా అన్నయ్య.
నేను కట్ చేస్తాను.
వద్దమ్మా, వద్దమ్మా, పెద్దమ్మ గారికి తెలిస్తే అరుస్తారు.
నేను కట్ చేస్తాను, ఇటు ఇచ్చి మీ ఇద్దరు వెళ్ళండి. అవును, మొన్న తాంబూలాలు తీసుకున్న రోజు మీ అత్తగారు మొహం మార్చుకున్నారు. ఏ, నువ్వు చంద్రుని పెళ్లి చేసుకోవటం ఆవిడకి ఇష్టం లేదా?
ఎందుకుంటుంది, ఆవిడొక చెత్తవదవని కందిగా. వాడికిచ్చి నన్ను పెళ్లి చేయాలని ఆవిడ ఆశ.
అంటే గౌతమ్తోనా?
అవును, ఆ పనికి మాలినోడితోనే. ఆ దరిద్ర మొహమోడు ఎప్పుడు చూసినా నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు. ఒట్టి తాగుబోతూ తిరుగుబోతూ. ఆ పిశాచాన్ని నేను పెళ్లి చేసుకోవాలట.
సాచానా?
అసలు వాణ్ణి పెళ్లి చేసుకోవడం కన్నా నన్ను నేను కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకోవడం బెటర్. లక్ష్మి,
ఏంటమ్మా?
స్టోర్ రూమ్కి వెళ్ళి పసుపు తీసుకురా.
అలాగేనమ్మా.
నువ్వు వెళ్ళి బయట పని చూడు.
సరేనమ్మా.
నేను తీసుకొస్తా.
ఏంటే నన్ను పెళ్లి చేసుకోవటం కంటే కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకోవటం బెటరా? చెప్తా.
అమృత, చీర ఎలా అంటుకుందమ్మా?
అదే మావయ్య, నాకు అర్థం కావడం లేదు.
ఏం కాలేదుగా?
ఏమైనా గాయమైందా?
ఏమిటి ఇంకా చూస్తూ ఉన్నారు? అమృతని హాస్పిటల్ తీసుకెళ్దాం పదండి, త్వరగా రండి.
ఆగండి. అమృత, నువ్వు వంట చేస్తున్నప్పుడు ఈ కిటికీ దగ్గరికి ఎవరైనా వచ్చారా?
ఎవరొచ్చారో నేను చూడలేదు.
మీరిక్కడే ఉన్నారుగా, మీరేమైనా చూసారా?
మేము ఇక్కడ లేం బాబు, బయటికి వెళ్ళాం.
ఏమే బుద్ధి లేని గాడిదల్లారా, వంటగదిలో పనులు చూసుకోమంటే బయటికి ఎందుకు తగలడ్డారే?
ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నామమ్మా. పద్మిని అమ్మగారి వంటగదిలోకి రావద్దన్నారు, బయట పనులు చూసుకోమని పంపించేశారు.
అవునమ్మా, వాళ్ళిద్దరూ తప్ప వంటగదిలో ఎవ్వరూ లేరమ్మా.
ఆపండి, ఇక మాట్లాడకండి. ఎవరికీ ఏం తెలీదు అంతేగా? మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైనా సరే ఇంతటితో ఈ పనులన్నీ ఆపండి.
ఏమిట్రా ఇది? ఎవరో కావాలని చేసినట్టు మాట్లాడుతున్నావు.
అవును, ఎవరో కావాలనే చేశారు. ఇటు చూడండి, స్టవ్ ముందుంటే వెనకున్న పైట చెంగు ఎలా అంటుకుంటుంది?
ఒరేయ్, వంటగదిలో స్టవ్ మంట కాకుండా వేరే మంట ఎక్కడి నుంచి వస్తుందిరా? అనవసరంగా లేని పని ఊహించుకోకు.
నేనేమి ఊహించుకోవట్లేదు. ఇదిగోండి, కాలిన అగ్గిపుల్ల ఈ కిటికీ దగ్గరికి ఎలా వచ్చింది? ఎవరో కావాలని కిటికీలోంచి నిప్పంటించారు.
ఇది అమృత కోసం కాదు, నా మీద పగ తీర్చుకోవటానికి ఎవరో కావాలని చేసిన పని.
ఏమిట్రా ఈ ఇంట్లో వాళ్ళ నువ్వు అనుమానిస్తున్నావా?
ఇంట్లో ఉన్న వాళ్ళనే కాదు, కొత్తగా వచ్చిన వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను.
ఎందుకు డొంక తిరుగుడు? స్ట్రైట్ గా చెప్పు. ఈ ఇంటికి కొత్తగా వచ్చిందాన్ని నేనేగా, నన్నేగా నువ్వు అనుమానిస్తోంది?
నేను ప్రత్యేకంగా ఎవరిని అనుమానించడం లేదు.
లేదు, నువ్వు నన్ను అనుమానిస్తున్నావు.
అలాంటి ఆలోచన ఏం లేదు. ఎవరు చేశారో వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. నా మీద ఎవరికైనా పగుంటే నా మీదే తీర్చుకోండి, అంతేగాని ఇంట్లో వాళ్ళని ఏమైనా చేశారో వాళ్ళని ఊరికే వదలను.
చంద్రు, ఏమైంది? ఏమైంది మామయ్య? అరే ఎవరు మాట్లాడరే? అమృత, ఏమైంది?
అబ్బాయి ఏమీ లేదు, అమృత వంట చేస్తున్నప్పుడు తన పైటి కొంగకి నిప్పంటుకుంది. దానికి కారణం నీ భార్యనని నీ ఫ్రెండ్ చెప్తున్నాడు.
పద్మిని, ఏంట్రా చంద్రు?
ఏంట్రా ఇది? ఏదో పరాయి వాళ్ళలాగా నీ భార్యను వాడు తిడితే వాడి భార్య నీ ఇంట్లో ఉందిగా, దాన్ని తిట్టు. అంతేగాని ఇలాంటి చిన్న చిన్న విషయాలు గొడవపడే ఫ్రెండ్షిప్ రమ్మంది.
ఏంటా చిన్న విషయం? ఇంకొంచెం ఆలస్యం ఏమిటి అమృత ప్రాణం పోయేది. అందుకే కోపం వచ్చింది, అడిగాను తప్ప.
కీమో, వాడు అడగటం తప్పు కాదు, కోపడ్డం తప్పు కాదు, కానీ నా భార్య నిప్పంటించిందని ఎలా చెప్పగలడు?
నీ భార్య చేసిందని నేను చెప్పలేదు, ఎవరో కావాలని చేశారని చెప్పాను. ఆ మాట అంటే తనుకెందుకు అంత కోపం? గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తణుకున్నట్టు.
చూడరా, ఇప్పుడు కూడా పద్మిని అనుమానిస్తున్నాడు.
ఆగరా నువ్వు. ఒరే చంద్రు, ఎలాంటి ఆడపిల్లైనా అలాంటి పని చేస్తుందట్రా?
అందరి ఆడవాళ్ళ లాంటిది కాదు శ్రీమతి పద్మిని అమ్మగారు. పెళ్లి నిశ్చయం అయిన తర్వాత కూడా పరాయి మగాడికి ఉంగరాలు ఇవ్వటం, అర్ధరాత్రి బెడ్రూమ్కి రమ్మంటాం, ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటే.
రే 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 చంద్రు, వీటన్నిటికీ కారణం స్వాతి అని తెలుసు కదా, పద్మినికేం తెలియదురా.
అది నువ్వు నమ్ము, నేను నమ్మను. తను నాతో చేసిన ఛాలెంజ్ నాకు ఇంకా గుర్తుంది. నేను ఎంత దూరం వెళ్ళినా నా అంతు చూస్తానంది. తను నాతో చెప్పిన క్షమాపణ నాటకం, నీతో చేస్తున్న కాపురం నాటకం.
ఆపరండి పిచ్చివాగుడు. నువ్వంటే అరవింద్కి ప్రాణం, అందుకే నువ్వేం మాట్లాడినా ఎదురు మాట్లాడు. అందుచేత వాడి భార్య నోటుకొచ్చినట్టు తిడతావా? నీకేమన్నా పిచ్చి పట్టిందా?
పిచ్చి పట్టింది నాకు కాదు, మీ ఇద్దరికి.
చంద్రు, నేను చెప్పేది అర్థం చేసుకురా.
నువ్వే నీ భార్యని బాగా అర్థం చేసుకోవాలి. నా మీద పగ తీర్చుకోవడానికి మరొకరిని తన బెడ్రూమ్ కూడా రమ్మడానికి వెనకాడుతుంది నీ భార్య.
అరవింద్, అరవింద్,
ఏంటి అక్కడే నిలబడ్డావు? వచ్చి నీ మొహం చూపించు. అన్నయ్య, మిమ్మల్ని చూడ్డానికి ఓ ముఖ్యమైన వ్యక్తి వచ్చాడు. లోపల ఏం చేస్తున్నావు? త్వరగా రా.
ఏంట్రా అక్కడే నుంచున్నావు, లోపలరా.
అన్నయ్య ఒక్క నిమిషం. ఏ చంద్రు, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు? వచ్చి అన్నయ్యకి సారీ చెప్పు.
ఏయ్, వాడు నాకు సారీ చెప్పడం ఏంటి? నేనే వాడికి సారీ చెప్పాలి.
లేదు అరవింద్, తప్పంతా నాదే. ఏమైనా నేను అలా మాట్లాడి ఉండకూడదు. నన్ను క్షమించు.
రే ఊరుకోరా, నువ్వేదో ఆవేశంతో మాట్లాడావని నీ షర్ట్ పట్టుకున్నాను, దానికి ఎందుకురా ఎంత గొడవ? I'm sorry.
మా చూసావా, నేను పెట్టిన నిప్పు గుప్పు ఎక్కడెక్కడ అంటుకుందో.
ఒరే ఒరే దరిద్రుడా, ఇదంతా నీ వల్ల జరిగిందా? ఇప్పుడు ఏమైనా పిల్లకయ్యి ఉంటే?
రెండో రోజు పాల్, మూడో రోజు చిన్న కర్మ. చచ్చిపోయిందా ఏంటి? బ్రతికే ఉందగా, ఎందుకు అలా గింజుకుంటారు?
దొంగ రాస్కెల్, ఇక ముందు ఇలాంటిది ఏదైనా జరిగిందంటే కన్న కొడుకని కూడా చూడను, జాగ్రత్త.
అమృతనేం చెయ్యొద్దురా. కావాలంటే ఆ చంద్రుగాడిని ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి ఏం చేయాలో అది చెయ్యి చాలు.
ఈ ఇంట్లో నుంచే కాదమ్మా, ఈ లోకం నుంచే పంపిస్తా. రేపు జరగబోయే ఎడ్ల పందాల్లో పెట్టేను వాడికి స్పాట్.